ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని అద్భుతమైన ప్రణాళిక గురించి ఆలోచించినప్పుడు మనకు ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు కనిపిస్తాయి. యోసేపు జీవితములో ఎంతో ప్రాముఖ్యమైన వ్యక్తి Asenath. ఆమె ఎవరు? బైబిల్లో ఆదికాండము నలభై ఒకటి నలభై ఐదు. మరియు ఫరో యోసేపునకు జప్నత్ప నేహు అను పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన పోతీఫెర కుమార్తెయగు ఆసెనతునిచ్చి పెండ్లి చేసెను. ఆమె ఐగుప్తు దేశంలోని ఒక యాజకుని కుమార్తె అని చెప్పబడింది. అంటే ఆమె దేవుని ప్రజలకు దూరంగా వేరొక సంస్కృతిలో పెరిగిన వ్యక్తి. ఆమె ఇశ్రాయేలీయుల ఆచారాలు, దేవుని మార్గాలు ఏవీ నేర్చుకోలేదు. దేవుడు యోసేపును ఐగుప్తులో ఒక పెద్ద అధికారిగా మార్చాడు. ఆ సమయం వచ్చింది. యోసేపుకు ఫరో రాజు అసెనతును ఇచ్చి వివాహం చేశాడు. ఇది కేవలం ఒక వివాహం కాదు. ఇది దేవుని గొప్ప ప్రణాళికలో ఒక భాగం. Asenath ఇశ్రాయేలీయురాలు కాకపోయినా ఆమె ద్వారా దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఆమెకు పుట్టిన ఇద్దరు కుమారులు Manasseh మరియు ఎఫ్రాయిము ఇశ్రాయేలు గోత్రాలలో రెండు ముఖ్యమైన గోత్రాలుగా మారారు. ఇది ఒకప్పుడు దేవునికి దూరంగా ఉన్నవారిని కూడా ఆయన తన కుటుంబంలోకి చేర్చుకుంటాడని మనకు చూపిస్తుంది. అనగా దేవుడు అన్యజనులను కూడా తన ప్రణాళికలో చేర్చుకుంటాడు. Asenath ఐగుప్తు దేవుళ్లను పూజించే కుటుంబంలో పుట్టింది. కాని దేవుడు ఆమెను యోసేపు జీవిత భాగస్వామిగా ఎంచుకున్నాడు. దీని ద్వారా దేవుడు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నవారిని అయినా తన మహిమ కోసం వాడుకుంటాడని మనకు అర్థమవుతుంది. దేవుడు ఎంపిక చేసుకునే వ్యక్తులు గొప్ప నేపథ్యం నుండి రానవసరం లేదు. Asenath కథ మనకు ఏమి చెబుతుందంటే, దేవుని ప్రణాళికలో మనమంతా భాగమే. మనం ఏ కుటుంబం నుండి వచ్చాం, ఎలాంటి గతం ఉంది అనేది దేవునికి ముఖ్యం కాదు. మనం ఆయనను నమ్మినప్పుడు ఆయన మనల్ని కూడా తన గొప్ప ప్రణాళికలో భాగం చేసి మన జీవితాల ద్వారా ఆయన నామాన్ని మహిమపరుస్తాడు. మనం కూడా అసెనతులాగా దేవుని ప్రణాళికకు సిద్ధంగా ఉందాం. ఆమె జీవితం మనకు దేవుని ప్రేమ ఎంత గొప్పదో, ఆయన ప్రణాళికలు ఎంత అద్భుతమైనవో గుర్తు చేస్తుంది. ఆమె.